Hi everyone, this is Raghu Depaka. Welcome to Genius Online classes. ఈరోజు తెలంగాణ పథకాలకు సంబంధించి రెండు అంశాలు నేర్చుకుందాం. ఒకటి ప్రజావాణి కార్యక్రమం, ఇంకోటి రూ. 500/-లకే గ్యాస్ సిలిండర్ పథకాన్ని. ఈ గ్యాస్ సిలిండర్ పథకాన్ని ఏ స్కీమ్లో భాగంగా దీన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు, అంతేకాకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని పర్యవేక్షించే అధికారి ఎవరు, ఈ యొక్క అంటే రూ. 500 గ్యాస్ సిలిండర్ పథకంలో భాగంగా లబ్ధిదారుని ఎలా ఎంపిక చేస్తారు, ఈ యొక్క లబ్ధిదారులకు సంబంధించిన క్వశ్చన్స్ రావచ్చు. అంతేకాకుండా ఈ యొక్క పథకాన్ని ముఖ్యంగా ఎలా దీన్ని ఎంపిక చేస్తారు, లబ్ధిదారులను ఎంపిక చేసే విధానం ఎలా ఉంటుంది, దానిపైన క్వశ్చన్స్ రావచ్చు. ఎలా ఎంపిక చేస్తారని అంటే గత మూడేళ్లలో ఆ కుటుంబం సగటు వినియోగాన్ని తీసుకొని సబ్సిడీ కోటాను నిర్ణయిస్తారు. ఇలాంటి దానిపైన క్వశ్చన్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా రూ. 500/-లకే గ్యాస్ సిలిండర్ పథకానికి సంబంధించి లబ్ధిదారుల సంఖ్య అధికంగా ఉన్న జిల్లాను గుర్తించండి, తక్కువగా ఉన్న జిల్లాను గుర్తించండి, దానిపైన క్వశ్చన్స్ రావచ్చు. అంతేకాకుండా ఈ యొక్క స్కీమ్స్ సంబంధించి లబ్ధిదారులకు అంటే ఈ యొక్క పథకాన్ని పర్యవేక్షించే అధికారి ఎవరు, దానిపైన కూడా క్వశ్చన్స్ రావచ్చు. కాబట్టి జాగ్రత్తగా ముఖ్యంగా ఈ యొక్క పథకాన్ని ఎవరు ప్రారంభించారు, ఎక్కడ ప్రారంభించారు, ఈ యొక్క స్కీమ్కి లబ్ధిదారులు ఎవరు ఉంటారు, వాటిపైన క్వశ్చన్స్ వస్తాయి. కాబట్టి నేర్చుకున్నప్పుడు జాగ్రత్త నేర్చుకోండి. జస్ట్ చిన్న చిన్న అంశాలు, కానీ క్వశ్చనింగ్ మన చిన్న చిన్న అంశాల వల్లనే మనము క్వశ్చన్ రాంగ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ప్రతి అంశాన్ని ఒక సూక్ష్మంగా పరిశీలించండి. అంతేకాకుండా ప్రజావాణి కార్యక్రమాన్ని, ఈ యొక్క కార్యక్రమాన్ని ఎక్కడ ప్రారంభించారు, ఎవరు ప్రారంభించారు, అంతేకాకుండా ఈ యొక్క పథకాన్ని ముఖ్యంగా వారంలో 2 రోజుల్ని అంటే 2 రోజులలో నిర్వహిస్తున్నారు. ఆ యొక్క రోజులేంటి, అంతేకాకుండా ప్రజెంట్ ప్రజావాణి కార్యక్రమానికి ఎవరు అంటే అధికారి ఉన్నారు, దానిపైన క్వశ్చన్స్ రావడానికి ఆస్కారం ఉంది. ఓకేనా? అయితే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వము, తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి ముఖ్యంగా అభయహస్తం 6 గ్యారెంటీలు అనే అంశాలను తీసుకొని అధికారంలోకి రావడం జరిగింది. అందులో భాగంగా మొదటి రోజు అంటే 2023 డిసెంబర్ 9న ఈ యొక్క స్కీమ్స్ను ప్రారంభించింది. ముఖ్యంగా మహాలక్ష్మి పథకాన్ని ప్రారంభించింది. ఆ రోజునే మొదటిసారిగా మహాలక్ష్మి పథకంలో భాగంగా మనం చూసుకున్నట్లయితే మహాలక్ష్మి పథకాన్ని ప్రారంభించింది. మొదటి స్కీమ్కి వచ్చేసి మనము చెప్పుకోవడం జరిగింది మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. డిసెంబరు 9వ తారీఖున సోనియా గాంధీ బర్త్డే సందర్భంగా ఈ యొక్క స్కీమ్ ప్రారంభించారు. అదే రోజున మహాలక్ష్మి పథకంలో భాగంగా 3 అంశాలు ఉంటాయి. ఆ 3 అంశాలలో ఒకటి ప్రతి నెల స్త్రీలకు 500 రూపాయలు, అదొకటి. మరో అంశం వచ్చేసి రూ. 500/-కి గ్యాస్ సిలిండర్ పథకాన్ని ఎప్పుడు ప్రారంభించారు, ఇప్పుడు నేర్చుకునే అంశం అదే. నెక్స్ట్ వచ్చేసి ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఇది బాలికలకు, అన్ని వయసుల స్త్రీలకు, అంతేకాకుండా ట్రాన్స్జెండర్స్కి ఉచిత బస్సు ప్రయాణాన్ని అంటే ఏ రోజు మినహాయించకుండా ప్రతిరోజు కూడా ఈ యొక్క స్కీమ్ ప్రారంభించారు.
అది దానికి సంబంధించిన సమాచారం. మహాలక్ష్మి పథకం కింద మనం తీసుకునే అంశం ఏంటంటే ఈరోజు ప్రతి నెల రూ. 500/-లకే గ్యాస్ సిలిండర్ పథకాన్ని ఈరోజు చెప్పుకుందాం. నెక్స్ట్ వచ్చేసి అదే రోజున డిసెంబర్ 9వ తారీఖునే మరొక స్కీమ్ ప్రారంభించారు. చేయూత పథకం కింద రాజు ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రారంభించారు. ఈ రెండు అంశాలు కూడా అయిపోయినాయి. ఇంకో అంశం వచ్చేసి ఇందిరమ్మ ఇళ్ళ పథకాన్ని రీసెంట్గా ప్రారంభించారని చెప్పుకోవడం జరిగింది. 2024 మార్చి 11న భద్రాచలంలో ఈ స్కీమ్ ప్రారంభించారని చెప్పుకోవడం జరిగింది. గతంలో ఉన్నటువంటి వీడియో చూడండి. నెక్స్ట్ స్కీమ్ వచ్చేసి గృహజ్యోతి. అది రేపు మనకు వీడియో రూపంలో ఉంటుంది, దానికి సంబంధించిన సమాచారము. నెక్స్ట్ మనకు వచ్చేసి ఇక నెక్స్ట్ యువ వికాసం కింద స్కీమ్స్ ప్రారంభించలేదు, కానీ వాటిపైన ఎన్నికల మేనిఫెస్టోలో పెరుగున్న అంశాల ఆధారంగా ఆ స్కీమ్ ఎలా ఉంటుందని కూడా నెక్స్ట్ డే, రేపు కాకుండా నెక్స్ట్ డే దాని గురించి వివరించుకుందాం. నెక్స్ట్ రైతు భరోసా కింద కూడా మనకు ఇప్పటి వరకు అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏది రైతు భరోసా కింద ఇస్తున్నటువంటి అంశాలను కూడా బేస్ చేసుకొని కూడా మనం వీడియో చేద్దాం దాని గురించి. అయితే ఈరోజు స్కీమ్కి సంబంధించి ప్రజాపాలన స్కీమ్ గురించి మొదట చూద్దాం. ప్రజాపాలన స్కీమ్ అనగా ముఖ్యంగా ప్రజాపాలన స్కీమ్ ఈరోజు ముఖ్యంగా మనం మొదటి అంశం వచ్చేసి ప్రజావాణి కార్యక్రమం లేదా ప్రజా దర్బార్ కార్యక్రమం గురించి నేర్చుకుందాం. ఫస్ట్ అంశం ప్రజావాణి కార్యక్రమం. ప్రజావాణి కార్యక్రమం. ఈ ప్రజావాణి కార్యక్రమాన్ని ఎప్పుడు ప్రారంభించారంటే 2023 డిసెంబర్ 9న, 2023 డిసెంబర్ 9న ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఎందుకు ప్రారంభించారంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వము ప్రగతి భవన్ అంటే గేట్లను కూడా అంటే సాధారణ ప్రజలు టచ్ చేయలేని పరిస్థితులలో ముఖ్యంగా అలాంటి అవకాశాన్ని కల్పిస్తూ తెలంగాణ ప్రజల్ని పరిపాలనలోకి ముఖ్యంగా భాగస్వామ్యులుగా ఉండేటట్టు సాధారణ విషయాలు కూడా అంటే సాధారణ అంశాలు ముఖ్యంగా అంటే ఎమ్మెల్యేలకు ప్రజల యొక్క బాధలు కూడా ఎమ్మెల్యేలకు తెలిసేటట్టు ఒక కార్యక్రమం ఉండాలనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తెలంగాణ ప్రజల సమస్యలను తెలుసుకోవడానికి మరియు వాటిని పరిష్కరించడానికి ఈ యొక్క స్కీమ్ని ప్రజావాణి కార్యక్రమాన్ని ప్రారంభించింది. 2023 డిసెంబర్ 9న ప్రారంభించింది. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రజావాణి కార్యక్రమాన్ని రేవంత్ రెడ్డితో పాటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అలాగే సీతక్క, ఎమ్మెల్యే సీతక్క అనేటువంటి మంత్రులు ఇద్దరు కలిసి ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని ముఖ్యంగా ప్రగతి భవన్లో అనగా మహాత్మా జ్యోతిరావు పూలే భవన్లో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రతి వారంలో కూడా 2 రోజులు, ఒకటి ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం, వారంలో 2 రోజులు ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తారు. ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రజెంట్ ఈ కార్యక్రమానికి ప్రజావాణి కార్యక్రమానికి లేదా ప్రజా దర్బారు కార్యక్రమానికి అధికారిగా ఎవరిని అంటే అధికారిగా ఎవరు కొనసాగుతున్నారంటే దాన్ని నిర్వహించే బాధ్యతలు ఎవరు తీసుకున్నారంటే జి చిన్నారెడ్డి తీసుకోవడం జరిగింది. ఆయనే ప్రజెంట్ తెలంగాణ ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడిగా కొనసాగుతున్నాడు. ఓకేనా, ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అయితే ప్రతి వారం కూడా 2 రోజులు, ఆ వారాలు వచ్చేసి 2 రోజులు. ఆ 2 రోజులు ఏంటిదంటే మంగళవారం ఒకటి, శుక్రవారం ఒకటి, ఈ రెండు రోజులు గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క కార్యక్రమం మొదటి రోజున ముఖ్యంగా దివ్యాంగులకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఎక్కువ సమస్యలు దేనిపైన వస్తుంటే భూ సమస్యలపైన, వివాదాలపైన ఈ యొక్క ప్రజావాణి కార్యక్రమానికి అధిక మొత్తంలో వినతులు రావడం జరుగుతుంది. దీనికోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము గ్రీవెన్స్ రిజిస్ట్రేషన్లకు 15 డెస్కులు ప్రత్యేకంగా ఏర్పాటు చేసింది. అంతేకాకుండా ప్రతి విజ్ఞాపనకు ప్రత్యేక యూనిక్ గ్రీవెన్స్ నెంబర్స్ అనగా ఐడి జనరేట్ చేసింది. వాళ్ళకి ఇచ్చేసి ఏం చేస్తారు, ఒక ప్రింటెడ్కి సంబంధించిన ఎక్నాలజ్మెంట్ను ఇవ్వడం జరుగుతుంది వారికి సంబంధించి. అంతేకాకుండా పిటిషన్దారులకి ఎస్ఎంఎస్ ద్వారా ఎక్నాలజ్మెంట్ను ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా పిటిషన్కి అంటే ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో, సమస్య పైన చేస్తున్నారో వాళ్ళకి ఎస్ఎంఎస్ ద్వారా లేకుంటే ప్రింటెడ్ ఎక్నాలజ్మెంట్ని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆ సమస్యకు పరిష్కారం చూపే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పుకోవచ్చును. కానీ వాస్తవంగా గవర్నమెంట్ ఈ సమస్యలపైన దృష్టి పెట్టినప్పటికి కూడా 100కు 100% న్యాయం చేస్తే ప్రజా సమస్యలు చాలా ఉన్నాయి. ఎందుకంటే గత ప్రభుత్వాలు అనుసరించిన విధానాల వల్ల చాలామంది అంటే భూ విధానాలు ఎందుకని అంటే ముఖ్యంగా రాజకీయ నాయకులు దురుద్దేశ ఉద్దేశంతో కొంచెం అధికారం రావడంతో ఏం చేస్తున్నారంటే చిన్న సామాన్య ప్రజల నుంచి వారి యొక్క స్థలాలను లాక్కోవడము, ఆక్రమించుకోవడం జరుగుతుంది. కాబట్టి దీన్ని ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా సరే, బీఆర్ఎస్ ఉన్నా, కాంగ్రెస్ ఉన్నా, బీజేపీ ఉన్నా ఇలాంటి దురుద్దేశాలకు పాల్పడకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే వారు డొక్కాడక సంపాదించుకున్న ప్రతి రూపాయిని కూడా కూడబెట్టి ఒక సామాన్య ప్రజలు చిన్న చిన్న ప్లేసెస్ను అంటే కొనుక్కుంటారు. దీన్ని రాజకీయ నాయకులు ముఖ్యంగా ఈ దురుద్దేశంతో ఆక్రమించుకొని ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. కానీ ఇలాంటి సమస్యలు ఎక్కువ వస్తున్నాయి అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏ గవర్నమెంట్ ఉన్నా సరే వీటిపైన అంటే అత్యంత పరిష్కారం దిశగా ఉండాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ స్కీమ్ వచ్చేసి 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకం. ఈ యొక్క పథకాన్ని మహాలక్ష్మి వంట గ్యాస్ సబ్సిడీ పథకం అంటారు. ఎందుకంటే ఆ పథకంలో భాగంగానే ఈ యొక్క స్కీమ్ను ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా అభయహస్తం 6 గ్యారంటీలో భాగంగా 6 అంశాలు ఉంటాయి. ఒకటి మహాలక్ష్మి, మరొకటి గృహజ్యోతి, మరొకటి ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, యువ వికాసం, చేయూత. ఈ యొక్క 6 అంశాలలో మహాలక్ష్మి పథకం అనేది, మహాలక్ష్మి అనే పథకం కింద 3 అంశాలు ఉంటాయి. ఒకటి మహిళలకు ప్రతి నెల 2500 రూపాయలు, అంతేకాకుండా 500 రూపాయలకే గ్యాస్ సిలిండరు. అంతేకాకుండా మూడో అంశం వచ్చేసి ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు, బాలికలకు, ట్రాన్స్జెండర్కి ఉచిత బస్సు ప్రయాణం. ఇందులో 2 అంశాలు ప్రారంభించారు. ఒకటి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత బస్సు ప్రయాణం అనేది 2023 డిసెంబర్ 9వ తారీఖున ప్రారంభించారు. మరో స్కీమ్ అయినటువంటి 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకాన్ని 2024 ఫిబ్రవరి 27వ తారీఖున రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క పథకాన్ని ప్రారంభించారు. ఈ పథకాన్ని ప్రారంభించేటప్పుడు రాష్ట్ర మంత్రులైనటువంటి సీతక్క, కొండ సురేఖ, పొన్నం ప్రభాకరు, అలాగే రాష్ట్ర డిప్యూటీ సీఎం అయినటువంటి భట్టి విక్రమార్క గారు, అలాగే రాజగోపాల్ రెడ్డి, అలాగే అనేక మంత్రులు కలిసి ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడం జరిగింది. అదే రోజున మహాలక్ష్మి వంట గ్యాస్ సబ్సిడీ పథకం కింద పథకానికి సంబంధించినటువంటి జీవోను జారీ చేయడం జరిగింది. ఆ జీవోనే జీవో నెంబర్ 2. అంతేకాక జీవో నెంబర్ 2ని జారీ చేశారు. అంతేకాకుండా పథకానికి సంబంధించిన మార్గదర్శకాలు కూడా అదే రోజున జారీ చేయడం జరిగింది. దానికి సంబంధించిన శాఖ అయినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ పౌర సరఫరాల శాఖ కమిషనర్ అయినటువంటి డిఎస్ చౌహాన్ అదే రోజున అంటే 2024 ఫిబ్రవరి 27వ తారీఖున దానికి సంబంధించిన మార్గదర్శకాలు జారీ చేయడం జరిగింది. ఓకేనా? అయితే ప్రస్తుతము వంట గ్యాస్ సిలిండర్ పథకానికి సంబంధించి పరిశీలించినప్పుడు దీని యొక్క అంటే రేట్ ఎంత ఉందంటే ప్రస్తుతం యొక్క వంట గ్యాస్ సిలిండర్ ధర వచ్చేసి 955 రూపాయలు ఉండడం జరిగింది. దీని తొలుత మొదటగా వినియోగదారులు ఈ యొక్క పథకానికి సంబంధించి 955 రూపాయలు చెల్లించాలని పేర్కొనడం జరిగింది. అంతేకాకుండా దానికి సంబంధించినటువంటి తర్వాత చెల్లించాలని, తర్వాత ఆయిల్ మార్కెటింగ్ కంపెనీ ద్వారా సబ్సిడీ సొమ్మును వారి ఖాతాలకు, అంటే సబ్సిడీ సొమ్ము అంటే 500 రూపాయలు, సబ్సిడీ సొమ్ము ఎంతంటే 500 రూపాయలు ఏ కంపెనీ ద్వారా అంటే ఆయిల్ మార్కెటింగ్ కంపెనీ ద్వారా, ఈ యొక్క ఆయిల్ మార్కెట్ కంపెనీ ద్వారా వారికి అంటే వారి ఖాతాలోకి జమ చేయడం జరుగుతుంది. ఈ ముఖ్యంగా ఈ యొక్క పథకాన్ని అంటే ఎందుకు ఇంత తొందరగా ఆధారపడక అంటే ప్రారంభించారంటే ఎలక్షన్స్ ఉన్నాయి, వాళ్ళు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొనడం జరిగింది. 100 రోజుల్లోనే అన్ని స్కీమ్స్ కూడా ఇంప్లిమెంటేషన్ చేస్తానని. ఎలక్షన్స్ ముఖ్యంగా ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆధారపడక చేయడంతో దాన్ని ఆయిల్ మార్కెటింగ్ కంపెనీకి అప్పచెప్పడం జరిగింది నేరుగా. ఆ ఉద్దేశంతోనే దాన్ని చేయడం జరిగింది. కొద్ది రోజుల్లోనే ఈ యొక్క స్కీమ్ని ముఖ్యంగా ఆర్థిక పౌర సరఫరాల శాఖ సమన్వయంతో ముందుకు తీసుకెళ్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఓకేనా? దానికి సంబంధించిన శాఖల సమన్వయంతో నెక్స్ట్ ఎట్లా ఉంటుందంటే స్కీము కేవలం 500 రూపాయలు చెల్లిస్తే సరిపోతుందని, ఇప్పుడైతే ప్రస్తుతానికి మాత్రం 955 రూపాయలు చెల్లిస్తే మీ ఖాతాలోకి ఆయిల్ మార్కెటింగ్ కంపెనీ ద్వారా ఆ సబ్సిడీని ఇవ్వబడుతుందని ప్రభుత్వ మార్గదర్శకాలు జారీ చేయడం జరిగింది. ప్రస్తుతానికి మాత్రమే. ఓకేనా? ప్రస్తుతానికి మార్కెటింగ్ చేయడం జరిగింది. దీనిని కూడా ప్రభుత్వం ముఖ్యంగా నేరుగా లబ్ధిదారులకు ప్రత్యక్ష నగదు బదిలీ ద్వారా బదిలీ చేస్తామని, డీబీటీ ద్వారా ప్రత్యక్ష నగదు బదిలీ ద్వారా బదిలీ చేస్తామని ప్రభుత్వం వివరించడం జరిగింది. దీన్ని ఇందులో భాగంగా మొదటిసారిగా పైలట్ విధానంలో ఈ ప్రాజెక్టును ప్రారంభించినట్టు కూడా రాష్ట్ర ప్రభుత్వము ప్రకటించడం జరిగింది. ఓకేనా? ఈ యొక్క పథకానికి సంబంధించి మొత్తం విధంగా చూసుకుంటే 40 లక్షల మంది లబ్ధిదారులు 39.50 lakhs ఉన్నారని రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి వివరాలను కూడా వెల్లడించడం జరిగింది. రైట్. అయితే ఈ యొక్క దరఖాస్తు విధానం, ఈ పథకానికి సంబంధించి దరఖాస్తు విధానం ఎలా ఉంటుందని చూసుకుంటే, లబ్ధిదారులు ముఖ్యంగా చూసుకున్న తెల్ల రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు, వంట గ్యాస్ కనెక్షన్ ఉన్నప్పటికీ లబ్ధిదారుల జాబితాలో చోటు దక్కకపోతే, లబ్ధిదారుల జాబితాలో చోటు దక్కకపోతే వీళ్ళందరూ కూడా ఆధార్ కార్డుతో పాటు తెల్ల రేషన్ కార్డు అండ్ వంట గ్యాస్ కనెక్షను ఉన్నటువంటి జిరాక్స్ను తీసుకొని MRO office ఒకటి, నెక్స్ట్ ఎంపీడీఓ ఆఫీసు మండల్కి సంబంధించినటువంటి రెండు కార్యాలయాలకు వెళ్ళి కూడా ఫిర్యాదు చేసుకోవచ్చు. ఏది లబ్ధిదారులు ముఖ్యంగా ఈ పథకాన్ని అంటే ఈ పథకానికి సంబంధించినటువంటి దరఖాస్తుని ఎక్కడ ప్రారంభించారంటే ప్రజాపాలన కార్యక్రమంలో ప్రారంభించారు. ఈ ప్రజాపాలన కార్యక్రమాన్ని 2023 డిసెంబర్ 28 నుంచి జనవరి 6వ తారీఖు వరకు జరిగింది. జనవరి 6వ తారీఖు వరకు ప్రజాపాలన కార్యక్రమం జరిగింది. ఈ ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ఏం చేసిందంటే లబ్ధిదారులు ముఖ్యంగా అభయస్త అంటే 6 గ్యారెంటీలకు సంబంధించి లబ్ధిదారులకు సంబంధించినటువంటి దరఖాస్తు చేసుకునే విధానాన్ని ప్రజాపాలన కార్యక్రమంగా పేర్కొంటారు. దీంట్లో చాలామంది కూడా దరఖాస్తు చేసుకోవడం జరిగింది. దీని విషయంలో ఈ యొక్క పథకం కింద విషయంలో సమస్యలు వెలువడినాయి. ఎలా అంటే ఒకే కుటుంబంలో రేషన్ కార్డు ఉన్నటువంటి ఒకే కుటుంబంలో 1 నుండి 4 ఇట్లా అప్లై చేసుకోవడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పథకానికి సంబంధించిన అనేక మంది కూడా దరఖాస్తు చేసుకున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వము 40 లక్షల మందికి మొదటగా తొలి విడతగా దరఖాస్తు సంబంధించి ఎంపిక చేయడం జరిగిందని తెలుసుకోవచ్చును. ఆ తర్వాత కూడా లబ్ధిదారుల కోసం జాబితాలో చోటు దక్కకపోతే దీనికి సంబంధించి ఎంఆర్ఓ ఆఫీసు లేదా ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి ఏది రేషన్ కార్డు అదేవిధంగా తెల్ల రేషన్ కార్డు, వంట గ్యాస్ సంబంధించిన కనెక్షన్ నెంబర్ ఉన్నటువంటి దాన్ని ఎంఆర్ఓ ఆఫీసు లేక ఎంపీడీఓ ఆఫీసులో దరఖాస్తు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఆ నెంబర్తో పాటు కాపీలు అంటే సమర్పించినట్లయితే దానికి సంబంధించినటువంటి ఈ పథకానికి అర్హులైనటువంటి వారిని రాష్ట్ర ప్రభుత్వము అమలు చేస్తుందని సీఎం ప్రతి ఒక్కరు కూడా అంటే ఎవరైతే అర్హులు ఉంటారో తెల్ల ration card and Aadhaar card అంటే బిలో పావర్టీ లైన్ దగ్గర అంటే ఉన్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క స్కీమ్ ఇవ్వడం జరుగుతుంది అని అర్థం చేసుకోవచ్చు. తెల్ల రేషన్ కార్డు అనగానే మనకు అర్థమవుతుంది వాళ్ళు బిలో పావర్టీ లైన్ కింద ఉన్న వాళ్ళని అర్థమవుతుంది కాబట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఓకేనా? మొత్తం మీద ఈ యొక్క స్కీమ్కి సంబంధించి 90 లక్షల మంది తెల్ల రేషన్ కార్డులు ఉండగా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా తెల్ల రేషన్ కార్డులకు సంబంధించి 90 లక్షల మంది ఉండగా ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రజాపాలన కార్యక్రమంలో 64 లక్షల మంది అప్లై చేసుకోక రాష్ట్ర ప్రభుత్వం మొత్తం కూడా అన్నిటిని పరిశీలించిన తర్వాత ఈ పథకానికి సంబంధించిన పరిశీలించిన తర్వాత 40 లక్షల మందికి ఎంపిక చేయడం జరిగింది. 40 లక్షల మందికి ఎంపిక చేయడం జరిగింది. ఎవరైతే లబ్ధిదారులుగా గుర్తించబడలేదో అంటే దీనికి కారణం ఏమైందంటే ఒకే ఇంట్లో 3 నుంచి 4 మంది ఉన్నారు కాబట్టి రేషన్ కార్డును ఆధారం చేసుకుని వీళ్ళు ముఖ్యంగా చేస్తున్నారు కాబట్టి చాలా ప్రాబ్లమ్స్ ఏర్పడ్డాయి. కాబట్టి తర్వాత దీన్ని మరొక విడతగా అంటే అప్లై చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం కూడా జారీ చేయడం జరిగింది. రాని వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు, కాబట్టి మళ్ళీ చేసుకోవచ్చు. ఓకేనా? రైట్. అయితే ఆ జీవోలో 2024 డిసెంబర్ 27 తారీఖున, సారీ ఫిబ్రవరి 27 తారీఖున జారీ చేసిన జీవో నెంబర్ 2 సంబంధించి ఈ యొక్క జీవోలో పేర్కొన్న అంశాలు ఏమిటి, ఆ మార్గదర్శకాలు ఏంటి ఒకసారి చూద్దాం. రైట్. తెల్ల రేషన్ కార్డు జీవోలో పేర్కొన్న మరిన్ని అంశాలు ఏంటంటే, తెల్ల రేషన్ కార్డు లేదా ఆహార భద్రత కార్డుతో పాటు కనెక్షన్ ఉన్న ప్రతి ఒక్కరి కూడా మహాలక్ష్మి పథకం రూ. 500/-లకే వంట గ్యాస్ సిలిండర్ పథకాన్ని పంపిణీ చేస్తారని పేర్కొనడం జరిగింది. ఫస్ట్ అంశం వచ్చేసి ప్రజాపాలన, అంటే ప్రజాపాలన నిర్వహించిన గ్రామ సభల్లో దీనికి సంబంధించిన దరఖాస్తు చేసుకోవాలని, దరఖాస్తు చేసుకొని ఉండాలని కూడా పేర్కొనడం జరిగింది. అంతేకాకుండా ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ వినియోగదారుల పేరిట ఉండటంతో పాటు రెగ్యులర్గా గ్యాస్ బుకింగ్ చేస్తూ సిలిండర్ వినియోగిస్తూ ఉండాలని కూడా మరొక అంశాన్ని కూడా పేర్కొనడం జరిగింది. ఓకేనా? గత మూడేళ్లలో ఆ కుటుంబం సగటు వినియోగానికి తీసుకొని సబ్సిడీ సిలిండర్ను కోటా నిర్ణయిస్తారని మరొక అంశాన్ని కూడా పేర్కొనడం జరిగింది. అంతేకాకుండా ఎప్పటికప్పుడు దీనికి సంబంధించిన దీని యొక్క పథకాన్ని పర్యవేక్షించే అధికారి ఎవరంటే జిల్లా కలెక్టరు. గుర్తుపెట్టుకోండి, ఇది క్వశ్చన్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇది రూ. 500/-లకే గ్యాస్ సిలిండర్ పథకాన్ని పర్యవేక్షించే అధికారి ఎవరంటే జిల్లా కలెక్టర్. ఆ జిల్లాకు సంబంధించిన కలెక్టరు దీన్ని పర్యవేక్షిస్తాడు. అంతేకాకుండా ఈ యొక్క స్కీమ్ కింద ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేసి రిజిస్ట్రేషన్, వెరిఫికేషన్, అప్డేషన్ ప్రక్రియను సక్రమంగా జరిగేలా చర్యలు తీసుకుంటామని పేర్కొనడం జరిగింది. ఓకేనా? ముఖ్యంగా ఈ స్కీమ్కి సంబంధించి ప్రజాపాలన పోర్టల్ని ఏర్పాటు చేస్తామని కూడా పేర్కొనడం జరిగింది. అంతేకాకుండా ఈ స్కీమ్కి సంబంధించి క్వశ్చన్స్ ఇంకో అంశం కూడా రావచ్చు. ఏది? గ్యాస్ సిలిండర్ లబ్ధిదారుల సంఖ్య అత్యధికంగా గల జిల్లా ఏదంటే చెప్పుకోవచ్చు. దాదాపుగా 3,50,000 లబ్ధిదారులతోటి మొదటి స్థానంలో ఉన్న జిల్లా ఏంటంటే హైదరాబాదు. అతి తక్కువ లబ్ధిదారుల సంఖ్య తక్కువ, అంటే గ్యాస్ సిలిండర్ లబ్ధిదారుల సంఖ్య తక్కువగా ఉన్న జిల్లా ఏంటంటే ములుగు 44,000 చేంజ్ తోటి ఉండడం జరిగింది. దీనిపైన క్వశ్చన్స్ రావడానికి ఆస్కారం ఉంది. ఓకేనా? రైట్. చాలామంది విద్యార్థులు హాస్టల్ వెల్ఫేర్కి సంబంధించి జనరల్ స్టడీస్ కోర్సు మీ దాంట్లో ఉందా సార్ అని అడగడం జరుగుతుంది. రీసెంట్గా గతంలో తక్కువ కోర్సు అంశాలు ఉండేది, నిన్ననే మొత్తం కూడా అప్డేట్ చేయడం జరిగింది. ఏది? హాస్టల్ వెల్ఫేర్కి సంబంధించి. ఇది మన RAGHU DEPaka genius online యాప్లో ఉంటుంది. ఈ యాప్లో ముఖ్యంగా ఈ యొక్క దీనికి సంబంధించి ఫుల్ కోర్స్ ఉంటుంది, ప్లస్ వచ్చేసి ఆన్లైన్ క్లాసెస్తో పాటు టెస్ట్ సిరీస్ కూడా, అంటే మీరు సబ్జెక్ట్ వైజ్ టెస్ట్ సిరీస్ ఉంటాయి. ఆ ఎకానమీకి సంబంధించిన ఎకానమీ, తర్వాత పాలిటిక్స్ సంబంధించిన పాలిటీ, తర్వాత తెలంగాణ మూవ్మెంట్కి సంబంధించిన మూవ్మెంట్, తర్వాత తెలంగాణ హిస్టరీకి సంబంధించిన హిస్టరీకి సంబంధించిన హిస్టరీ, అలాగే తెలంగాణ కల్చర్కి సంబంధించిన కల్చర్, తర్వాత ఇండోనేషియాకి సంబంధించిన ఇండోనేషియా క్వశ్చన్స్ అన్నీ కూడా చాప్టర్ వైజ్ ఉంటాయి. మీ యొక్క ఉద్యోగంలో మా యొక్క జీనియస్ పబ్లికేషన్ ముఖ్యంగా జనరల్ స్టడీస్ పేపర్ అత్యంత ప్రామాణికంగా ఉంటుందని చెప్పగలను. ఎందుకంటే చాలా అప్డేషన్ తోటి రీసెంట్గా అందరితో రికార్డ్ చేసిన క్లాసెస్ కూడా పెట్టడం జరిగింది. మీరు ఎప్పుడైనా ప్రిపేర్ కావచ్చు, ఎక్కడైనా ప్రిపేర్ కావచ్చు.
మీకు ఆ వెసులుబాటును కలిగించే విధంగా కోర్సును డిజైన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన కోర్సు వచ్చేసి మన Genius Online యాప్ నుండి డౌన్లోడ్ చేసుకొని కేవలం వచ్చేసి 699 రూపాయలు పెట్టడం జరిగింది. చాలా మంచి కోర్సు, వీలైతే తీసుకోండి. ఓకేనా? రైట్. దీనికి సంబంధించిన సమాచారం ఆప్షనల్ పేపర్కి సంబంధించి ఈ 2-3 రోజులకు దీనికి సంబంధించిన పేపర్ 1 ఎలా ప్రిపేర్ కావాలి, పేపర్ 2 ఎలా ప్రిపేర్ కావాలి, ఆప్షనల్ పేపర్కి సంబంధించి నేను జంగం విశ్వనాథ్ సార్ తోటి చేయడం జరుగుతుంది కోర్సుకు సంబంధించి. అంతేకాకుండా జీనియస్ పబ్లికేషన్ నుండి జీనియస్ పబ్లికేషన్ వెలువడిన పుస్తకాల కోసం మీరు raghudepaka.com అనే వెబ్సైట్ నుంచి వెళ్ళి బుక్ చేసుకోవచ్చు. మంచి పుస్తకాలని ప్రజెంట్ మార్కెట్లో సంచలనం సృష్టిస్తున్న పుస్తకాలు ఏంటంటే మన పుస్తకాలు తెలంగాణ సమాజం అయితేంది, తెలంగాణ హిస్టరీ అయితేంది, తెలంగాణ మూవ్మెంట్ అయితేంది, అలాగే ఎకానమీ అయితేంది. అలాగే ఒక మిత్రుడు మన రీసెంట్గా వచ్చింది మన ఆఫీస్కి వచ్చి ఎకానమీ అయితే ఎక్సలెంట్ బుక్ సార్. మార్కెట్లో చూస్తున్న పుస్తకాలు ప్రతి పుస్తకం నేను చదివినాను. మీలాగా కంటెంట్ డెవలప్ చేసేవాళ్ళు సీరియస్గా తీసుకుని చేసేవాళ్ళు ఎవరు లేరు ప్రజెంట్. ఏదో మార్కెటింగ్ చేసుకుని పుస్తకాలు అమ్ముకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. మీ యొక్క పుస్తకాన్ని చూసినప్పుడు చదివినప్పుడు ఎగ్జామ్ ఓరియంటేషన్లో ముఖ్యంగా ఆ విద్యార్థికి ఎక్కువ మార్కులు వచ్చే విధంగా కంటెంట్ చాలా అద్భుతంగా రాసింది సార్ అని అనడం జరిగింది. పుస్తకం చాలా బాగుంటుంది, తీసుకోండి. ఎకానమీకి సంబంధించి అప్డేషన్ కూడా జస్ట్ 1 or 2 మంత్స్లో రావడం జరుగుతుంది. ఎందుకంటే చాలా దీనికి సర్వే లేదు, సర్వే లేకపోవడం వల్ల మనం రిలీజ్ చేస్తాం. ఎందుకంటే సర్వే పిల్లలు మోసం చేసినట్టే రిలీజ్ చేస్తే. ఓకేనా? నెక్స్ట్ మనకు సంబంధించి జాగ్రఫీ ఉంది, ఇంగ్లీష్ మీడియం, Telugu Medium ఉంది. అలాగే జనరల్ స్టడీస్ కూడా పుస్తకాలు, కొత్త పుస్తకాలు వస్తాయి. ప్రీవియస్ పేపర్స్ ఉన్నాయి. వీలైతే పుస్తకాలు తీసుకోండి. ప్రీవియస్ పేపర్ ప్రతిరోజు కూడా ఒక పేపర్ మీరు అంటే చదవడం వల్ల క్వశ్చనింగ్ విధానాన్ని మీ మైండ్ అనేది చాలా యాక్టివేట్ అవుతుంది. వీలైతే క్వశ్చన్ ఆ పేపర్ తీసుకుని ప్రతి పేపర్ చదవండి. 145 పేపర్లు ఉంటాయి, 145 పేపర్లు ఉంటాయి. రోజుకు పేపర్ తీసుకొని చదువుకున్నా కూడా మీకు ఈజీ అయిపోతుంది. ఎగ్జామ్లో ఎక్కువ స్కోర్ చేయడానికి జిఎస్ పైనే మీ యొక్క స్కోర్ జిఎస్ పేపర్ మీదనే ఆధారపడి ఉంటుంది మీ జాబ్ అనేది కూడా. కాబట్టి దాన్ని వీలైతే తీసుకోండి. రైట్. మన Genius Online నుండి మరొక గ్రూప్ 2కి సంబంధించి ఫుల్ కోర్సు ఉంది. అది గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, అలాగే గ్రూప్ 4, అలాగే దీనికి సంబంధించి దానికి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా కేవలం 999 రూపీస్కే, కేవలం 999 రూపీస్కే ఇవ్వడం జరుగుతుంది. టెస్ట్ సిరీస్ని వీలైతే తీసుకోండి, మంచి కోర్సు. ఎందుకంటే మీరు ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా, గ్రూప్ 3 ప్రిపేర్ అయినా టైం చాలా బాగుంది కాబట్టి ప్రశాంతంగా వినడానికి కూడా చాలా బాగుంటుంది. టెస్ట్ సిరీస్ ఉంటాయి. మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత, చదివిన తర్వాత, ఈ యొక్క కోర్సు విన్న తర్వాత టెస్ట్ సిరీస్ ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క అంశాన్ని మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. చాలా మంచి అవకాశం. ఇలాంటి అవకాశాన్ని కొంతమంది ఇస్తారు కాబట్టి దీన్ని అర్థం చేసుకొని ముందుకెళ్ళండి. చాలా మార్కెట్లో చాలా విషయాలు కూడా ఉంటాయి. విషయం ఏంటంటే మీ యొక్క టైంని చాలా అద్భుతంగా వినియోగించుకోండి. మీ యొక్క టైం చాలా అద్భుతంగా వినియోగించుకోండి. చాలా సమస్యలు ఉంటాయి. ఒక్కొక్క వారి యొక్క అంటే ఎవరి ఇంట్రెస్ట్ ప్రకారం వాళ్ళు ఉద్యమాలు చేయడము ఆ అంశాల ప్రకారం ఉంటుంది కాబట్టి విద్యార్థులు సీరియస్గా దీన్ని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ఎగ్జామ్స్ యొక్క ప్రిపరేషన్ వైపే ఉండండి. అనవసరంగా మీ యొక్క టైం వేస్ట్ చేసుకోకండి. ఇప్పటికే చాలా టైం వేస్ట్ చేసుకున్నారు అనవసరంగా. చేసుకోకుండా మంచిగా ప్రిపరేషన్ వైపే కొనసాగించండి. చాలా సమస్యలు వస్తాయి, మైండ్ అంతా డిస్టర్బెన్స్ అవుతుంది. ఒక్కరోజు పోయినా కూడా తర్వాత నేను ఈ యొక్క టైం ఈ రోజు టైం వేస్ట్ చేయకపోతే బాగుండు అనే ఆలోచన ఏదో ఒక రోజు వస్తుంది. కాబట్టి మీకు జాబు రాని ఒక 1.2 మార్క్స్ పోయినప్పుడు మీకు చాలా బాధపడతారు. ఆ రోజు నేను కనుక టైం వేస్ట్ చేయకపోతే, ఆ రోజు చదివి ఉంటే బాగుండు, 2 గంటలు చదివితే బాగుండు, ఆ టైం రాలేదని చాలా బాధపడాలని రోజు వస్తుంది. కాబట్టి ఎన్నో సమస్యలు ఉంటాయి. ఆ సమస్యల్ని మీరు మీ దృష్టిలో మైండ్లో పెట్టుకొని మీరు ముందుకెళ్ళకండి. ఎందుకంటే మీ యొక్క ఆలోచన కేవలం చదువు పైన మాత్రమే ఉండాలి, చదువు పైన మాత్రమే ఉండాలి. చదువు తప్ప ఇంకొక ఆలోచన ఉండదు. ప్రిపరేషన్ ఉన్నప్పుడు ఒక ప్రతి క్షణం కూడా ప్రిపరేషన్ వైపే ఉండాలి. మీరు ఒక ప్రిపరేషన్ చేసే విధానం ఎలా ఉండాలనేది కూడా నేను దానిపైన ఒక వీడియో చేస్తాను. జస్ట్ 1 or 2 డేస్లో చేస్తాను. ఎందుకంటే చాలామంది అభ్యర్థులు అనవసరంగా చాలా విషయాలపైన ఫోకస్ చేయాల్సి వస్తుంది, బయట ఉన్న విషయాలపైన. వాటిపైన మొత్తం వదిలేసి మీరు ప్రిపరేషన్ వైపు రాండి, విజయం సాధించండి. ఎందుకంటే అన్నీ కూడా 2-3 రోజుల్లో సర్దుమణుగుతాయి విషయాలను కూడా. అనవసరంగా వాటిపై పోకుండా మంచి వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోండి, వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోండి. గ్రూప్ 2కి సంబంధించి పోస్టులు పెరుగుతాయి, గ్రూప్ 3కి సంబంధించి పోస్టులు పెరుగుతాయి. కాబట్టి ఇప్పటి నుండే సీరియస్గా ప్రిపేర్ కాండి. ప్రతి క్షణం కూడా ప్రిపరేషన్లో టైం అనేది, అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్లో టైం అనేది చాలా ఇంపార్టెంట్. మనము ఎన్ని డబ్బులు పెట్టి కూడా కొనుక్కొచ్చుకోలేము టైంని. అలాంటి టైంని మీరు అనవసరంగా వేస్ట్ చేసుకోకండి. ప్రతిరోజు కూడా 10 నుండి 12 గంటలు టైం కేటాయించుకోండి. ఒకసారి కనుక మీరు ట్రాక్లో పడ్డారంటే మీరు ఎవరు చెప్పినా వినరు. కానీ ఈ యొక్క ట్రాక్కి రావడానికి మీరు ముందు అడుగు వేయండి అని కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా మార్కెట్లో చాలా డిస్టర్బెన్సింగ్ ఉంటుంది, నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా. కొన్ని విషయాల పైన నేను ఆలస్యం, నాకు చాలామంది మిత్రులు కలుస్తారు కాబట్టి అటువైపు వెళ్లకుండా మీరు కేవలము చదువు పైన ఫోకస్ చేయండి. మీరు జాబు రాని రోజు చాలా ఇబ్బంది పడతారు, ఓకేనా? టైం చాలా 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 ఇంపార్టెంట్. కొన్ని లక్షల కోట్లు పెట్టుకుంటున్నాను, అలాంటి టైం రాదు. ఎందుకంటే నువ్వు ఎగ్జామ్లో నువ్వు ఇన్ని రోజులు కష్టపడి నువ్వు ఫ్యామిలీకి దూరంగా ఉంటూ ఈ యొక్క టైం, ఈ టైంలో నువ్వు మంచి క్రూషియల్ టైంలో టైం వేస్ట్ చేసుకున్నావు అనుకే నీకు ఆ టైం అయితే అసలు రానే రాదు. టైం అనేది చాలా ఇంపార్టెంట్. టైం కేటాయించండి. ఈ 4 నెలలు 5 నెలలు పుస్తకాలు ప్రాణంగా పెట్టి చదవండి, పుస్తకాలు ప్రాణంగా పెట్టి చదవండి. మిమ్మల్ని ఆ పుస్తకాల విజయ పదంలో ముందు వస్తాయని అని అనుకుంటున్నాను. మీరు ఎవరైతే టైంని అంటే పుస్తకాల పైన కేటాయిస్తారో, ఎక్కువ ఎగ్జామ్స్ చదువుతారో, ఒక మంచి సూక్ష్మంగా పరిశీలించగలుగుతారో వాళ్ళు విజయం సాధించగలరు. కాబట్టి అభ్యర్థులు ముఖ్యంగా పుస్తకాల వైపు టైం కేటాయించుకొని ఒక షెడ్యూల్ ప్రకారం ప్రిపేర్ కాండి. అనవసరంగా బయటి విషయాలపైన ఫోకస్ చేయకండి, ఎందుకంటే చాలా డిస్టర్బెన్సింగ్ ఉంటుంది. ఎందుకంటే ఈ యూట్యూబ్ ఛానల్స్ ఏం చేసినాయంటే ప్రతిరోజు కూడా ఈ మధ్యలో రీసెంట్గా నేను ఏం చేస్తున్నా అంటే ప్రతిరోజు కూడా సబ్జెక్టే పెడుతున్నాను. ఇక బయటి విషయాల గురించి పట్టించుకోవద్దు. పిల్లలు కనీసం మన వల్ల ఒక 100 మంది అయినా జాబ్ కొట్టాలి, కనీసం గ్రూప్ 2 100 మంది అయినా కొట్టాలి, గ్రూప్ 1 కనీసం 50 మంది అయినా కొట్టాలి, గ్రూప్ 2 గ్రూప్ 3 లాంటి ఒక 500 పోస్టులు మనం జాబ్ కొట్టేయాలనే ఉద్దేశంతో ప్రతి విషయాన్ని కూడా సీరియస్గా చెప్తున్నాం. ఏది ఇక ఇప్పటి నుండి మామూలుగా ఆ విషయాలపైన ఈ విషయాలను ఫోకస్ చేయకుండా విద్యార్థిని కేవలం చదువు వైపు రావాలనే ఉద్దేశంతో ఆ టైం విలువ తెలిసిన వాళ్ళు కాబట్టి అభ్యర్థులు టైం టేకింగ్లో ఉండాలనే ఉద్దేశంతో స్కీమ్స్ చేస్తున్నాను. దానికి సంబంధించిన స్కీమ్స్ కూడా మంచిగా వీడియోస్ వెళ్తున్నాయి. దానికి కూడా మీకు అందరికి కూడా ధన్యవాదాలు, ఎందుకంటే ఆదరిస్తున్నారు కాబట్టి నేను కూడా మీకు ఫోకస్ చేయడానికి నాకు కూడా టైం దొరుకుతుంది కాబట్టి నేను కూడా ఉంటాను. ఈ నెల 22, 23 నుంచి మంచిగా మనం ప్రిపరేషన్ గట్టిగా చేద్దాము. చేయిస్తా కూడా మీతోటి అందరితో కూడా చేయిస్తా. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా మన యొక్క RAGHU DEPAka జీనియస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, చేసుకున్న తర్వాత మీకు నచ్చిన కోర్సు తీసుకోండి. అంతేకాకుండా దానికి సంబంధించిన మిషన్ సంకల్ప అనే ప్రోగ్రాన్ని కూడా తీసుకొస్తున్నా. జస్ట్ 1 వీక్లో తీసుకుని వస్తా. ఈ తెలంగాణ స్కీమ్ సంబంధించిన పుస్తకం అయిపోతుంది, జస్ట్ వారంలో అయిపోతుంది కాబట్టి అందులో భాగంగా ఎక్కువ వర్క్ మొత్తం ఆన్నే ఉంటుంది. అంతేకాకుండా కరెంట్ అఫైర్స్ కూడా పుస్తకాన్ని కూడా వస్తుంది మనకు సంబంధించి. ప్రతిరోజు వచ్చిన అంశాలను కూడా అదే డీటీపీ చేస్తున్న వర్క్ చేస్తున్నాం కాబట్టి కొంచెం బిజీ ఉంది షెడ్యూల్ అంతా కూడా. అందుకోసమే ఒక స్కీమ్స్ చేస్తున్నాము. మీరు కూడా మీ యొక్క టైంని దృష్టిలో పెట్టుకుని ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మంచిగా సీరియస్గా ప్రిపేర్ కాండి, ఒక ప్రణాళిక వేసుకోండి. ఈ యొక్క పుస్తకానికి ఇంత చదవాలి, ఈ టైం పెట్టుకోవాలి అన్న ఉద్దేశంతో చదవండి. ఇదే చివరి అవకాశం. ఒకేసారి పుడతాం, ఒకేసారి చస్తాం కాబట్టి జీవితంలో మంచిగా వెళ్ళాలి, మన జీవితం అనేది మంచి వైపు వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఒక ఉద్యోగ మంచి ఒక ఎంప్లాయీగా ఉండాలి. ఎందుకంటే మనం ఎంప్లాయీస్ అంటే మనం నిరుద్యోగులం కాబట్టి మన యొక్క జీవన విధానం అనేది ఎప్పుడు కూడా న్యాయబద్ధంగానే ఉంటుంది. కాబట్టి మనం రాజకీయ నాయకులం కదా మోసం చేయడానికి. కాబట్టి మీరు నిజాయితీగా ప్రిపేర్ కాండి, మంచి అవకాశాలు ఉన్నాయి, మంచి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఓకేనా, అవకాశం ఉంది, మంచి నోటిఫికేషన్స్ వస్తాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రిపరేషన్ ముందుకు సాగించండి. మీకు అనేక విషయాలపైన సమస్యలపైన మీ యొక్క చూపు వెళ్లకుండా చూసుకోండి జాగ్రత్తగా. ఈ యొక్క టైం చాలా ఇంపార్టెంట్, క్రూషియల్ టైం. ఓకేనా, అందరు కూడా ఆల్ the best. ఓకేనా, thank you అండి. Please subscribe.